అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు, అంటే ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక గుడ్ న్యూస్, అలాగే ఒక బ్యాడ్ న్యూస్. ఆ గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ ఏంటి అనేది వాటికి సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఈ వాలంటీర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ ఏమిటంటే, ఈ గత 3 నెలల నుంచి ఈ వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో ఆ వాలంటీర్లకి పెండింగ్ జీతాలు అనేది వారి అకౌంట్లలోకి జమ కాలేదు. ఇప్పుడు గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వాలంటీర్లకు గత 3 నెలల నుంచి ఇవ్వాల్సిన బకాయిలు, అంటే సారీ పెండింగ్ జీతాలు అనేది ఈ సెప్టెంబర్ మంత్లో, అంటే గడిచిన 3 నెలల పెండింగ్ జీతాలు ఈ సెప్టెంబర్ నెలలోనే వారి ఖాతాల్లోకి జమ చేయడం జరిగినది. అది సప్లిమెంటరీ బిల్స్ అనేది ద్వారా వారి ఖాతాల్లోకి ఈ డబ్బులు 3 నెలలకి సంబంధించిన పెండింగ్ జీతాలు ఈ వాలంటీర్ల అకౌంట్లలోకి జమ చేయడం జరిగినది. ఒక విధంగా ఇది రాజీనామా చేయకుండా ఎవరైతే ఉన్నారో వాలంటీర్లకి ఒక రకంగా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా అని అనుకుంటున్న సమయంలో గడిచిన 3 నెలల బకాయిలు, అంటే గడిచిన 3 నెలల జీతాల పెండింగ్ డబ్బులు కూడా ఈ వాలంటీర్ల ఖాతాల్లోకి జమ చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఒక రకంగా ఇది గుడ్ న్యూస్ గానే చెప్పాలి. ఇలాగైతే గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వాలంటీర్లకు ఈ పెండింగ్ జీతాలు జమ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు కూడా ఈ పెండింగ్ జీతాలు అనేది వారి ఖాతాల్లోకి జమ చేసి వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకుంటే ఒక రకంగా వారికి చాలా మంచి గుడ్ న్యూస్ అనగానే చెప్పుకోవచ్చు. ఇదే ఇప్పుడు వాలంటీర్లకు ఒక గుడ్ న్యూస్. అలాగే ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉన్నది. ఈ రోజున ఈ పంచాయతీరాజ్ ఛాంబర్ సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు, టీడీపీకి సంబంధించిన పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చేసి ఈ వాలంటీర్ల వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వాలంటీర్ల వ్యవస్థను పూర్తిగా రద్దు చేయాలని ఒక కీలక ప్రెస్ నోట్ విడుదల చేయడం జరిగినది. ఇది ఒక రకంగా వాలంటీర్ల కంటే ఒక బ్యాడ్ న్యూస్ గానే చెప్పాలి. ఆయన ఈ వాలంటీర్ల వ్యవస్థను పూర్తిగా రద్దు చేయండి అని ఆయన ఈ రోజున ఒక ప్రెస్ మీట్ లో పేర్కొనడం జరిగింది. అలాగే ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆ విధంగా ఖచ్చితంగా ఈ వార్త అనేది ఎక్కువ అంటే పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు గారే ఈ విషయం వెల్లడించడంతో ఖచ్చితంగా వాలంటీర్లకు ఇది ఒక రకంగా బ్యాడ్ న్యూస్ గానే చెప్పాలి. ఆయన మాటలకు స్పందించినటువంటి వాలంటీర్ అంటే AP state union volunteer association సభ్యులు వెంటనే ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగినది. అతనికి కౌంటర్గా ఖచ్చితంగా అతని మాటలను వెనక్కి తీసుకోవాలని, ఇటువంటి మాటలు అతను మాట్లాడకూడదని కూడా ఆ రాష్ట్ర వాలంటీర్ అసోసియేషన్ సభ్యులు కూడా పేర్కొనడం జరిగింది. ఖచ్చితంగా ఈ వాలంటీర్లు గడిచిన 5 ఏళ్లలో 5,000 జీతానికే వెట్టి చాకరీ చేశారని, అటువంటి వారిని ఇప్పుడు మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని పక్కకి తోచి ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలి అని అనడం అనేది చాలా బాధాకరమని కూడా ఆ వాలంటీర్ అసోసియేషన్కి సంబంధించిన సభ్యులు అనేది ఈ ప్రెస్ మీట్లో ఈ రోజున అతన్ని కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టి ఈ మాటలు కూడా అనడం జరిగింది. ఈ విధంగా ఒక రకంగా గుంటూరు వాలంటీర్లకు అంటే గుంటూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాలంటీర్లకు 3 నెలల జీతాలు ఇవ్వడంతో వారికి ఒక రకంగా వాలంటీర్లకు గుడ్ న్యూస్ గాను, అలాగే ఈ రోజున ఈ మన పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు అనేటువంటి మాటలు ఒక రకంగా బ్యాడ్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. ఇవే వాలంటీర్లకి గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్లు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని ఒకటి మనకు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చితే మీకు ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.